Hello all, welcome to our channel Life of Sindhu official. మన ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు అంటే మంత్స్ బేబీ టోల్డర్స్ ఇద్దరు ఉన్నారంటే కనుక మనం మంత్స్ బేబీ మీద ఫోకస్ పెట్టి టోల్డర్స్ మీద సరిగా ఫోకస్ చేయలేకపోతా ఉంటాం కదా. ఇద్దరిని మేనేజ్ చేయడం మదర్కి చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే టోల్డర్స్కి న్యూట్రిషన్ డిఫిషియన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది కదా. నాకు వచ్చేసి ఇద్దరు అబ్బాయిలు, లియాన్షు, వేదాంశు. వేదాంశుకి వచ్చేసి సెవెన్ మంత్స్, లియాన్ష్కి త్రీ ఇయర్స్ ప్లస్ అనమాట. నేను ఆటోమేటిక్గా ఎవరైనా చేసే మిస్టేక్ ఏంటంటే కనుక చిన్నపిల్లలు కాబట్టి, మంత్స్ బేబీ కాబట్టి వీళ్ళ మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటాము. ముందు పిల్లలు అనమాట, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పిల్లలకి ఏంటి అంటే కనుక న్యూట్రిషన్ డిఫిషియన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు మనం మంచి ఫుడ్ పెట్టాలంటే వీక్లీ వన్స్ అన్న నేను చెప్పిన ఈ ఫుడ్ పెట్టండి. పిల్లలు వచ్చేసి మంచి సూపర్ యాక్టివ్గా ఉంటారు. వీక్లీ వన్స్ ఈ ఫుడ్ ఇవ్వడానికి నేను ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాను. స్నాక్ టైంలో కావచ్చు, లేకుంటే బ్రంచ్ టైంలో వాళ్ళకి పిల్లలు ఏదైనా తినాలని ఆకలేస్తుంది అంటూ ఉంటారు కదా ఎప్పుడన్నా, అప్పుడు జంక్ ఫుడ్ అలవాటు చేయకుండా ఇలాంటి ఫుడ్ నేను ఎక్కువగా అలవాటు చేస్తూ ఉన్నాను లియాన్స్ కోసము. ఎక్కువ జంక్ ఫుడ్ అనేది నేను ప్రిఫర్ చేయనండి. అసలు పిల్లలకి జంక్ ఫుడ్ అనేది ఇంట్లో కూడా నేను ఏది కూడా పెట్టను. Home made almost ninety nine percent నేను ఇంట్లో చేసిన ఫుడ్ మాత్రమే పిల్లలకి ఇస్తూ ఉంటాను. చిన్నబాబు కోసం కూడా సెర్లాక్స్ అందు ఏవి కొనలేదు. అదేవిధంగా లియాన్స్ కోసం కూడా ఏవి కూడా నేను అవుట్ సైడ్ అనేది ఫుడ్ చాలా తక్కువగా నేను యూజ్ చేస్తాను. మనకు కూడా ఇంట్లో పని ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలు ఉన్నప్పుడు సింపుల్గా ఈ రెసిపీ చేసి పెట్టామంటే పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. వీక్లీ వన్స్ ఇలా చేసి పెట్టడానికి ప్రిఫర్ చేయండి. మీరు మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ యూట్యూబ్ మరికొంతమందికి ఈ వీడియోని పుష్ చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం.
broccoli వచ్చేసి ఏంటి అంటే పిల్లలకి వారానికి ఒక్కసారి ఇచ్చినా సరిపోతుంది. దీంట్లో ఫైబర్, కెరోటిన్, విటమిన్ సి, అదేవిధంగా యాంటీ క్యాన్సర్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి పిల్లలకి చాలా మంచిది.
పిల్లలు
పిల్లలకి స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. వాళ్ళు నోట్లో వేలు వేసుకోవడం అలా ఎక్కువగా చేస్తూ ఉంటారు కాబట్టి మౌత్ చుట్టూ కూడా వాళ్ళకు చిన్న చిన్న పొక్కుల్లాగా అలర్జీ ఫామ్ అవుతూ ఉంటుంది. అలాంటి పిల్లలకు మనం broccoli పెట్టాము అంటే కనుక చాలా మంచిది, స్కిన్ అలర్జీ కూడా తగ్గుతుంది.
బీన్స్
బీన్స్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకి కాన్స్టిపేషన్సీ ప్రాబ్లం లేకుండా ఈజీగా డైజెషన్ అయిపోయి మోషన్ కూడా ఫ్రీగా వెళ్తూ ఉంటారు పిల్లలు. కాబట్టి బీన్స్ కూడా నేను ఖచ్చితంగా ప్రిఫర్ చేస్తాను.
క్యారెట్లో విటమిన్ ఏ ఉండడం వల్ల కంటి చూపు మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా కిడ్నీస్ ఫిల్టర్ చేసే పనితీరును కూడా మెరుగుపరుస్తుంది క్యారెట్ అనేది. స్వీట్ కార్న్లో వచ్చేసి విటమిన్ సి ఉంటుంది. స్కిన్కి వచ్చేసి విటమిన్ సి అనేది చాలా మంచిది. అదేవిధంగా డైజెషన్ పవర్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది అనమాట స్వీట్ కార్న్. క్యారెట్ అనేది నేను చక్రాలుగా కట్ చేస్తున్నా. మామూలుగా అయితే స్టిక్స్ లాగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ అలా చేశాను అంటే లియాన్స్ అస్సలు తినడనమాట.
పిల్లలకి
పిల్లలకి నచ్చినట్టు చేశామంటే వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్గా చూపిస్తారనమాట తిన్నీకి. సో తనకు చక్రాలు చక్రాలు కావాలని అడుగుతూ ఉంటాడు కాబట్టి నేను కూడా రౌండ్స్గా కట్ చేస్తున్నాను క్యారెట్.
సలాడ్
అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ అయినా మష్రూమ్ మిస్ అయిపోయింది. ఇంట్లో మష్రూమ్స్ లేవు, సో నేను మష్రూమ్ యూజ్ చేయలేదు. మష్రూమ్ వేసాము అంటే టేస్ట్ ఇంకా సూపర్ హై లెవెల్లో ఉంటుంది.
ఇలా మనం చేసేటప్పుడు ఏం చేయాలి, vegsalad అంటే కనుక పిల్లలు కొన్ని స్పెసిఫిక్గా కొన్ని కూరగాయలు తినకుండా ఉంటారు. అలాంటి కూరగాయలు కూడా ఇందులోనే మిక్స్ చేసి పెట్టాము అంటే వాళ్ళకు తెలియకుండానే వాళ్ళు తినేస్తారు.
ఈ vegsalad పిల్లలకే కాదు పెద్దలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. డైట్ ఫాలో అవ్వాలి, వెయిట్ రెడ్యూస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకు స్పెషల్లీ చెప్పాలంటే ఇది సూపర్ ఫుడ్. ఎవరైనా సరే డైట్ ఫాలో అవ్వాలి అనుకున్న వాళ్ళు వచ్చేసి ఇది డైలీ ఒక పూట తిన్నాము అంటే ఇందులో ఉన్న విటమిన్స్, మినరల్స్ అన్నీ మన బాడీకి అందుతాయి.
ఒక్కొక్క ఐటమ్ మనం చేసుకోవాలంటే టైం ప్రాసెస్ అనమాట. అలా కాకుండా ఇలా స్టీమ్ చేసి ఒకటేసారి అన్ని కూరగాయలు వెజ్జెస్ మనం తీసుకున్నామంటే ఈజీ టు కుక్ అనమాట. చాలా ఈజీగా అన్ని పోషకాలు మన డైట్ చేసే వాళ్ళకు కూడా బాడీకి తీసుకోవచ్చు.
బ్రో
బ్రోకలీని హాట్ వాటర్లో వన్ మినిట్ కుక్ చేసాము అంటే అందులో ఉన్న పురుగులు చనిపోతాయి. ఆ తర్వాత వచ్చేసి మనం స్టీమ్ చేసుకుంటే చాలా మంచిది.
మనకు
నచ్చిన వెజ్జీస్ అన్ని వేసుకొని అందులో ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ స్టీమ్ చేస్తే సరిపోతుంది. ఇందులోకి ఆయిల్ యూజ్ చేయకుండా గీ కానీ బటర్ కానీ వేసుకుంటే టేస్ట్ హై లెవెల్లో ఉంటుంది. నేను వచ్చేసి ఇంట్లో హోమ్ మేడ్ గీ యూజ్ చేస్తున్నాను.
ఇందులో
ఇందులోకి గార్లిక్ వేసామంటే టేస్ట్ అనేది ఇంకా బాగా ఎన్హాన్స్ అవుతుంది. బ్రోకలీ కాకుండా రిమైనింగ్ కూరగాయలన్నీ వేసి బాగా టోస్ట్ చేయాలి. ఫస్ట్ సాల్ట్ వేసేసి ఫ్లేమ్లో టోస్ట్ వన్ మినిట్ చేస్తే సరిపోతుంది.
హై
అందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత బ్రోకలీ వేసుకోవాలి. స్టార్టింగే బ్రోకలీ వేసామంటే పీసెస్ లాగా అయిపోతుంది మొత్తం బ్రోకలీ.
ఇందులోకి వచ్చేసి నేను స్పైసెస్ ఏవి కూడా యాడ్ చేయను, ఓన్లీ పెప్పర్ యూజ్ చేస్తాను అంతే. పెప్పర్ ఒక్కటేస్తే సరిపోతుంది పిల్లలకి. పెద్దవాళ్ళకి కావాలంటే చిల్లీ ఫ్లేక్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది.
ఇలా ఒక్కసారి ట్రై చేయండి, పిల్లలు ఉన్నా కానీ లేకపోతే ఏదైనా సైడ్ డిష్గా కానీ ఇంట్లో చాలా టేస్ట్ బాగుంటుంది. మనం ఇంకా టేస్ట్ యాడ్ ఆన్ చేయాలి ఇంకా అనుకునేటికైతే కనుక చీజ్ స్లైడ్స్ వేసినా చాలా బాగుంటుందండి. నేనైతే బట్ చీజ్ అయితే వేయట్లేదు.
హాయ్, కావాలా నీకు? కావాలా? తింటావా? అక్కడ చూడు, అక్కడ అక్కడ అదే అదే అమ్మ, ఇదే ఇక్కడ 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 వేదు అదో అమ్మో హాయ్.
వేదాంశు నిద్ర లేచాడు. సో నేను ఏంటి అంటే పని చేసేటప్పుడు తన్ని కూడా కొంచెం ఎంగేజ్ చేపిస్తూ ఉంటాను. కాన్సన్ట్రేషన్ అనేది పిల్లలకి పెరుగుతూ ఉంటుంది ఇలా చేపించడం వల్ల.
చిన్న
పిల్లలకి మనం అనుకుంటా ఉంటాం కానీ ప్రతిదీ వాళ్ళకి అబ్జర్వేషన్ పవర్ అనేది మనకన్నా ఎక్కువగా ఉంటుంది.
కావాలా?
లియాన్ష్ని వన్ వీక్ అయింది స్కూల్లో జాయిన్ చేశాము. సో తను స్కూల్కి వెళ్ళి వచ్చే టైం అయిందనమాట. తను వచ్చే టయానికి ఇలా చేశాము అంటే కొంచెం వామ్గా వెచ్చగా ఉంటే పిల్లలు కూడా తిన్నికి ఇంట్రెస్ట్ చూపుతారు. అలా కాకుండా మనం ఎప్పుడో చేసి పెట్టాము అంటే చల్లగా చద్దిగా అయిపోతే వాళ్ళకు తినాలనే ఇంట్రెస్ట్ ఉండదు, తినరు కూడాను. సో నేను కొంచెం వామ్గా ఉన్నప్పుడే పిల్లలకి ఇవ్వనీకి ప్రిఫర్ చేస్తాను ఏదైనా సరే. స్కూల్ నుంచి వస్తానే ఫస్ట్ నేను అన్నం పెట్టకుండా ఇలా వెజ్జెస్ చేసిన సలాడ్ ఇచ్చాను.
నీకు కావాల్సిన
అంతా తిన్న తర్వాత ఇంకా వద్దమ్మా అంటాడు. అప్పుడు వచ్చేసి నేను అన్నం పెడతాను. అలా చేయడం వల్ల ఏంటంటే పిల్లలు వెజ్జెస్ అనేది కూడా కొంచెం అలవాటు చేసుకుంటారు. వాళ్ళకి కావాల్సినంత పోర్షన్ ఆఫ్ ఇన్కమ్ కూడా లోపలికి వెళ్తుంది కదా, విటమిన్స్ మినరల్స్ ఇవన్నీ కూడా. మనం ఎప్పుడు అన్నమే పెడతా ఉంటే ఓన్లీ కార్బోహైడ్రేట్సే వెళ్తాయి, వాళ్ళకి కావాల్సినంత విటమిన్స్ మినరల్స్ ఏవి కూడా అందవు. అందుకోసం వీక్కి ఒక్కసారి ఇలా చేస్తూ ఉంటాను నేను.
మరి
కొన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.